Hi friends, welcome to my channel. ఈరోజు కథ ఒక చక్కని నీతి కథ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి కథ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే, నిజమైన స్నేహం. ఒక చిన్న గ్రామంలో అనిలు అనే బాలుడు ఉండేవాడు. అతనుకు చాలా ఒంటరివాడు, స్నేహితులు కూడా లేరు. ప్రతి రాత్రి అతను చందమామతో మాట్లాడేవాడు. ఒకరోజు చందమామ చెప్పాడు, నీకు నిజమైన స్నేహితులు కావాలంటే నువ్వు ముందే మంచిగా ఉండాలి, స్నేహితుడికి సహాయం చేయాలి అని అన్నాడు చందమామ. అనిల్ మరుసటి రోజు పాఠశాలలో ఉన్న తన స్నేహితులకు సహాయం చేశాడు. మెల్లగా అందరూ అతనితో స్నేహం చేయటం మొదలుపెట్టారు. అనిల్ ఆనందంగా ఉన్నాడు. నీతి ఏమిటంటే, నిజమైన స్నేహం మన మంచితనం వల్ల వస్తుంది.